బుధుడు అనుగ్రహం కారణంగా భద్ర మహాపురుష రాజయోగం అయితే మొదలవుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే వాళ్ళకి స్వర్ణ యుగం అనే చెప్పుకోవాలి. ఈ రాశులకైతే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రీతి యోగం, సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడబోతున్నాయి.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
వీటిలో మొదటిది వృషభ రాశి. ఈ రోజు నుంచే వీళ్ళకైతే అదృష్ట దేవత వరిస్తుంది. ఈ సమయంలో వీళ్ళు ఏ పని చేసినా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ రోజు నుంచి వీళ్ళకు బంధువులు, స్నేహితుల వద్ద మద్దతు కూడా లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఏ పని చేపట్టినా సానుకూల ఫలితాలే ఉంటాయి. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా భద్ర మహాపురుష రాజయోగం వల్ల ఈ రోజు నుంచే వీళ్ళకి అన్నీ కలిసి వస్తాయి. కెరియర్లో గొప్ప పురోగతి ఉంటుంది. స్నేహితుల సహాయంతో అనేక ప్రయోజనాలు పొందుతారు. విదేశీయానం చేయాలనుకునే వారికి ఇది మంచి సమయం. నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. బంధువులు, స్నేహితుల నుంచి పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. ఇది మిథున రాశి జాతకులకు అదృష్ట సమయం. ఇక తులారాశి వాళ్ళకు కూడా ఈ రోజు నుంచే మంచి ఫలితాలు పొందుతారు. సామాజిక సంబంధాలు బలపడతాయి. ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఎప్పటి నుండో వసూలు కాని మొండి బకాయిలు వసూలవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఆదాయం పెరుగుతుంది. నూతన ఉద్యోగాలను ప్రారంభించాలి అనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. పోటీ పరీక్షల్లో విద్యార్థులు కూడా బాగా రాణించే అవకాశం ఉంటుంది. ధనుస్సు రాశి వాళ్ళకు కూడా ఈ భద్ర మహాపురుష రాజయోగం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు నుంచి ఆర్థికంగా ప్రయోజనాలను పొందుతారు. కుటుంబ జీవితం బాగుంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. జీవితం సంతోషకరంగా ఉంటుంది. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. కుంభరాశి వాళ్ళకు కూడా భద్ర మహాపురుష రాజయోగం వల్ల అదృష్టం అయితే కలిసి వస్తుంది. అరుదైన శుభ యోగాల కారణంగా ఈ రోజు నుంచి ఏ పని చేపట్టినా కలిసి వస్తుంది. వీరి మనసులోని కోరికలు తీరుతాయి. ఆస్తులతో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.